హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నా ప్రాణం నువ్వే రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. లేదు సార్, ఒక అరగంట ముందే ఇండియాకి ఫ్లైట్ ఎక్కేశాడు అని చెప్పాడు విక్రమ్ భయంగా. నో అని గట్టిగా అరుస్తూ తన ఫోన్ని నేలకేసి కొట్టాడు రామ్. తన ఫోన్ మొత్తం పీసెస్ కింద పగిలిపోయింది. నో, వాడు ఇండియా వెళ్ళడానికి వీల్లేదు. వన్స్ వాడు కానీ మీడియా ముందుకొస్తే ఇన్నాళ్ళు ఉన్న పేరు ప్రతిష్టలన్నీ పోతాయి అనుకుని తన ఫోన్ కోసం చూస్తాడు. ఇంకెక్కడ ఫోన్, అది పగిలిపోయి ఉండటంతో ఆ సిమ్ కార్డ్ తీసుకుని ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామ్. ఒక సెల్ షాప్కి వెళ్ళి ఒక మొబైల్ తీసుకుని అక్కడే ఒక అరగంట ఛార్జ్ పెట్టి తన సిమ్ వేసి కాల్ చేస్తాడు విక్కీకి. విక్కీ పడుకుని ఉండటంతో ఆద్య ఫోన్ లిఫ్ట్ చేసి, హలో కన్నయ్య చెప్పురా అని అంది ఆద్య. పిన్ని బాబాయ్ ఉన్నాడా అని అడిగాడు రామ్ కంగారుగా. హారా పడుకున్నారు, ఏమైంది, ఏమైనా చెప్పాలా అని అడిగింది ఆద్య రామ్ వాయిస్కి కంగారిని పసిగట్టి. ఒకసారి లేపవా పిన్ని బాబాయ్ని అని అడిగాడు రామ్. ఆగు లైన్లో ఉండు అని చెప్పి, ఏవండి ఏవండి లేవండి, రామ్ ఫోన్ చేశాడు, ఏదో మాట్లాడాలంట మీతో అని విక్కీని తట్టి లేపుతుంది ఆద్య. బద్ధకంగా నిద్రలేచాడు విక్కీ. రామ్ లైన్లో ఉన్నాడు అని చెప్పి విక్కీ మొబైల్ విక్కీకి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆద్య. విక్కీ ఫోన్ చూసి హలో చెప్పు రామ్ అని అన్నాడు విక్కీ ఆవలిస్తూ. హ్యాపీగా నిద్రపోతున్నావా బాబాయ్? ఇక్కడ అందరూ నన్ను ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకుంటుంటే. ఎనీవే, వైభవ్ తప్పించుకొని ఇండియాకి వచ్చాడు అండ్ ప్రియా వైభవ్ ఇద్దరు ఒకే పార్టీ అని చెప్పి వాళ్ళ ప్లాన్ మొత్తం చెప్పాడు రామ్ విక్కీకి. అంతా విన్న విక్కీకి ఫ్యూజ్లు ఎగిరిపోయాయి. కోపంగా నేను చూస్తా రామ్ అని చెప్పి కాల్ కట్ చేసి వెంటనే ఫ్రెష్ అయ్యి అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యాడు. విక్కీ బాబాయ్ అక్కడి వల్ల అవ్వకపోతే అని ఆలోచిస్తూ వేద్కి రిషికి కాన్ఫరెన్స్ కాల్ చేశాడు రామ్. ఇద్దరు లిఫ్ట్ చేసి హలో చెప్పండి అని అన్నారు ఇద్దరు ఒకేసారి. నాన్న మామ రేపు మార్నింగ్ అర్జెంటుగా మీడియాను పిలిచి చిన్ని ప్రణీల పెళ్ళిని అనౌన్స్ చేయండి అని అన్నాడు సీరియస్గా. కానీ ఎందుకురా అని అన్నాడు రిషి ఆలోచిస్తూ. అదంతా పెద్ద కథ మామ, ముందు చెప్పింది మాత్రం చేయండి బస్ అంతే అని చెప్పి కాల్ కట్ చేసి తిరిగి వేద్కి కాల్ చేశాడు రామ్. వేద్ ఫోన్ వైపు చూసి కాల్ లిఫ్ట్ చేసి ఏమైంది రామ్, is anything wrong అని అడిగాడు Sri. Yes dad, totally wrong, అంతా అంతా కూడా తప్పే, నా అంచనాలన్నీ తప్పుతున్నాయి. జానుది వాళ్ళ అమ్మది పంతం కేవలం జానుకి నాకు పెళ్లి జరగడం మాత్రమే కాదు, మైథిలి చావు, అలాగే మన కుటుంబం పరువు తీసి నడి రోడ్డు మీద నిలబడేలా చేయాలి అన్నది వాళ్ళ ప్లాన్ అని ప్రియా వైభవ్ మాట్లాడుకున్నది మొత్తం చెప్పాడు రామ్ వేద్కి.
అంతా విన్న వేద్ కళ్ళు మండే అగ్నిగోళంలా ఉన్నాయి. ఆ టైంలో ఎవరైనా సరే వేద్ని చూస్తే అక్కడికక్కడే బిక్క చచ్చిపోయేలా ఉన్నాడు వేద్. నేను ఏం చేయాలో నాకు తెలుసు అని చెప్పి కాల్ కట్ చేసి నేత్ర నేత్ర అని అరుస్తున్నాడు వేద్. అప్పుడే స్నానం చేసి చీర కట్టుకుంటున్న నేత్ర వేద్ మాటలకి ఆ వస్తున్నా శ్రీ అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వేద్ దగ్గరికి వెళ్ళింది. అప్పటికే రిషిని పిలిచి తను ఏం చేయాలో చెప్పి పంపించాడు. రిషి మాట్లాడుతూ, కానీ రామ్ లేకుండా పెళ్ళి అంటే ఆద్య లక్కీ ఊరుకుంటారా? మైతు అంతెందుకు, అసలు చిన్నీనే ఒప్పుకోదు కదరా అని అన్నాడు రిషి. నేను ఒప్పిస్తాను చిన్నీని, ముందు నువ్వు వెళ్ళి లక్కీకి ఆద్య తల్లికి విషయం చెప్పి ఒప్పించు అని చెప్పి నేత్ర దగ్గరికి వచ్చి ఒక పట్టు చీర అండ్ నగలిచ్చి మైథిలి హెల్ప్ తీసుకుని వెళ్ళి ప్రణతిని రెడీ చేయి నేత్ర అని అన్నాడు బేస్ వాయిస్తో. కానీ శ్రీ ఎందుకు అని అడిగింది నేత్ర అయోమయంగా. అవన్నీ చెప్పేదానికి టైం లేదు అని అన్నాడు వేద్ ఏదో ఆలోచిస్తూ. సరే అని చెప్పి నేత్ర అక్కడి నుంచి మైతు గదిలోకి వెళ్ళి తనని లేపి తనని ఫ్రెష్ అవ్వమని చెప్పి అక్కడి నుంచి ప్రణతి దగ్గరికి వెళ్ళింది. వేదేమో ప్రణీత్ దగ్గరికి వెళ్ళాడు. నేత్రేమో ప్రణతి దగ్గరికి వెళ్ళి చిన్ని లేమా అని తనని లేపి కూర్చోబెట్టింది. ఏమైంది పెద్దమ్మా అని అడిగింది ప్రణతి ఆవులిస్తూ. ముందు లేచి రెడీ అవ్వు బంగారం అని చీర నగలు తీసి సర్ది పెడుతుంది నేత్ర. దేనికి పెద్దమ్మా అని అడిగింది చిన్ని నేత్రను చూస్తూ. నేత్ర, నీకు ప్రణీకి పెళ్ళంట అని చెప్పింది. ఏంటి బావకి నాకు పెళ్ళా? కానీ ఇంత సడన్గా ఎందుకు అని అడిగింది ప్రణతి ఆలోచిస్తూ. అప్పుడే రామ్ నుంచి కాల్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నయ్య అని అంది ప్రణతి ఏడుపు గొంతుతో. చిన్ని ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు కంగారుగా. నువ్వు లేకుండా నా పెళ్ళేంటన్నయ్య, అయినా ఇంత సడన్గా పెళ్ళేంటి అని అడిగింది చిన్ని ఏడుస్తూ. అన్నయ్య మీద నమ్మకం ఉంచు చిన్ని, డాడీ చెప్పినట్టు చెయ్యి అని అన్నాడు రామ్. కానీ అన్నయ్య నువ్వు లేకుండా నేను చేసుకోను అని అంది చిన్ని మొండిగా. చిన్ని నా కోపం తెప్పించకు, నేనేం చేసినా నీకోసమే అన్న విషయం మర్చిపోకు. ఇప్పుడు నువ్వు కానీ ప్రణీని పెళ్లి చేసుకోలేదు అంటే చాలా నరకం అనుభవించాల్సి వస్తుంది అని చెప్పాడు రామ్ బేస్ వాయిస్తో. రామ్ వాయిస్కి భయపడి సరే అన్నయ్య అని అంది ప్రణతి. కాల్ కట్ చేశాడు రామ్. ఆలోచిస్తూ ఇంటికి కాకుండా అక్కడి నుంచి హోటల్ రూమ్కి వెళ్ళాడు. జాను కాల్ చేస్తూ ఉంటే ఇక్కడే ఫ్రెండ్ ఉన్నాడు, కలవడానికి వచ్చాను జాను అని అబద్ధం చెప్పి టెన్షన్గా ఆలోచిస్తూ ఉన్నాడు రామ్. వేదేమో అక్కడి నుంచి డైరెక్ట్గా ప్రణయ్ బాబు దగ్గరికి వెళ్ళాడు. అప్పుడే మంచిగా ప్రణతి పాపతో డ్యూయట్ వేసుకుంటున్న వాడల్లా వేద్ బాబు పిలుపుకి మెలకువ వచ్చి మావయ్య అని అన్నాడు అయోమయంగా. లే, లేచి రెడీ అవ్వు, ఇంకో గంటలో నీ పెళ్ళి అని అన్నాడు వేద్ సీరియస్గా. వాట్ అని అరిచాడు ప్రణీ షాకింగ్గా. ఏమైంది ప్రణీత్, ఎందుకు అంత షాక్ అవుతున్నావు అని అడిగాడు శ్రీ. మరి మీరు చెప్పిన మాట అలా ఉంది మరి, అయినా ఇప్పటికిప్పుడు పెళ్ళంటే ఎలా మావయ్య, రాంబావ కూడా లేడు అని అన్నాడు Prani. There is no more time Prani, Go and get ready fast అని చెప్పి పట్టు పంచ, బ్రాస్లెట్, చైన్, రింగ్స్ అన్నీ అక్కడ పెట్టేశారు. రిషి వెళ్ళి ఆద్యకి లక్కీకి చెప్పడంతో ముందు వాళ్ళు నో చెప్పినా కూడా రామ్ మళ్ళీ ఫోన్ చేసి చెప్పడంతో ఓకే చెప్పారు. లక్కీ ఏమో కొడుకు దగ్గరికి వెళ్ళింది రెడీ చేయడానికి. నేత్ర ఆద్య కలిసి ప్రణతిని రెడీ చేస్తూ ఉన్నారు. ప్రణతి కొంచెం డల్గా ఉండేసరికి ఏమైంది బంగారం అని అడిగింది నేత్ర ప్రణతి ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని. అన్నయ్య నా పక్కన లేకుండా పెళ్లి చేసుకోవడం నాకేం నచ్చడం లేదు పెద్దమ్మ అని చెప్పింది ప్రణతి బాధగా. ఆది ఏమో ప్రణతిని రెడీ చేసేసి, అక్క నువ్వు దీనికి బాసింగం కట్టే, నేను ఒకసారి మైథిలి దగ్గరికి వెళ్తాను అని చెప్పి అక్కడి నుంచి మైథిలి రూమ్ దగ్గరికి వెళ్ళింది. మైథిలి ఏమో అందంగా లంగా ఓణిలో రెడీ అయింది. అప్పుడే ఆద్య డోర్ నాక్ చేయడంతో ఆ వస్తున్నా అని చెప్పి డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా ఆద్య కనిపిస్తుంది. ఎలా ఉన్నాను బుజ్జత్త అని అడిగింది మైథిలి తనను తాను చూపిస్తూ. అబ్బా చాలా బాగున్నావే డార్లింగ్, ఎంత ముద్దొస్తున్నావో అని రెండు చేతులతో మెటికలు విరిచింది ఆద్య. అయినా మామ ఇప్పుడు ఇంత సడన్గా పెళ్ళి ఎందుకు ఫిక్స్ చేశాడు ఆద్య అని అడిగింది మైతు పాప చిన్న నెక్లెస్ అడ్జస్ట్ చేసుకుంటూ. ఏమోనే తెలీదు, కానీ రామ్ కూడా అదే పాట పాడుతున్నాడు, అందుకే మేం కూడా ఒప్పుకున్నాం అని తన మటుకి తాను చెప్పుకుంటూ పోతుంది ఆద్య. రామ్ పేరు వినగానే ఎందుకో మనసంతా అదోలా అయిపోయింది మైథిలికి. కానీ దాన్ని కవర్ చేస్తూ, సరే సరే మామ చెప్పాడంటే ఏదో అర్థం ఉండే ఉంటుంది, మనం ముందు వెళ్దాం పద ప్రణతి దగ్గరికి అని చెప్పి ఆద్యం తీసుకుని అక్కడి నుంచి ప్రణతి దగ్గరికి తీసుకుని వెళ్ళింది మైతు. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ చిన్ని ఏమో రామ్తో వీడియో కాల్ మాట్లాడుతూ ఉంది. చిన్ని మైతు రావడం చూసి, అన్నయ్య చూడు మైథిలి ఎంత బాగుందో ఈరోజు అని చెప్పి కెమెరా మైతు వైపు తిప్పింది. మైథిలిని లంగా ఓణిలో చూసిన రామ్ అలానే ఫ్రీజ్ అయిపోయాడు. మాట కూడా రావడం లేదు మైథిలిని చూస్తూ ఉంటే. మైథిలి మాత్రం వెళ్ళి ఆద్య వెనక దాక్కుంది. మైథిలి నుంచి చూపు కష్టంగా తిప్పుకుంటూ, సరే చిన్ని నేను మళ్ళీ కాల్ చేస్తానని చెప్పేసి కాల్ కట్ చేశాడు రామ్. కాల్ కట్ చేసి గుండెల మీద చేయి వేసుకొని అందంతో ఆ చూపులతో చంపేస్తుంది రాక్షసి, నా మీద గట్టిగానే కోపం పెట్టేసుకుంది, రేపు ఏం జరుగుతుందో ఏంటో అని ఆలోచిస్తూ ఇందాక లంగా ఓణిలో ముద్దు బొమ్మలా రెడీ అయిన మైథిలి రూపమే కళ్ళల్లో మెదులుతూ ఉంటే ఆనందంగా తన ప్రజెన్స్ని ఫీల్ అవుతూ ఉన్నాడు రామ్. ఇక్కడ రామ్ని చూసిన మైథిలికి ఎందుకో హ్యాపీగా ఉంది. కానీ అంతలోనే రామ్ జానుకి క్లోజ్గా ఉన్న పిక్ గుర్తు రాగానే మనసంతా ఏదోలా అయిపోయింది మైతుకి. బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది మైతు. నేత్ర మాత్రం ఒక కంట మైతుని గమనిస్తూనే ఉంది. తనకి చాలా బాధగా అనిపించింది మైథిలి గురించి. ఆద్య నువ్వు చిన్నికి దిష్టి చుక్క పెట్టు, నేను ఇప్పుడే వస్తా అని చెప్పి అక్కడి నుంచి మైథిలి దగ్గరికి వచ్చింది. మైథిలి రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద కూర్చొని రామ్ది తనది ఫోటో చూస్తూ కూర్చుంది. ఎందుకో మనసంతా ఏదో మెలిపెట్టి తిప్పుతున్నట్టు అనిపిస్తుంది మైథిలికి. నేత్ర అప్పుడే రావడంతో ఫోటో తీసి పక్కన పెట్టేసి, అత్త ఏమైంది, ఏమైనా కావాలా అని అడిగింది తన కన్నీళ్లు నేత్రకి కనిపించకుండా తుడుచుకుంటూ. కానీ అవి నేత్ర చూపు దాటిపోలేదు. ఏం చెప్పాలో తెలియక మైతుని గట్టిగా హగ్ చేసుకుంది నేత్ర. అప్పుడే అక్కడికి వేద్ రావడంతో ఇద్దరు సెట్ అవుతారు. ఏమైంది నేత్ర, ఫాస్ట్గా వెళ్ళి రెడీ అవ్వు అని తనని పంపించేసి, మైతు తల్లి ఇలా రా మామ దగ్గరికి అని తనని పిలిచాడు వేద్. చెప్పు మామ అని వేద్ దగ్గరికి వెళ్ళింది మైతు. ఇప్పుడు కొన్ని అనుకోని సిచ్యువేషన్స్ వల్ల ప్రణీ చిన్నిలా పెళ్లి జరుగుతుందిరా. ఇద్దరు ఇప్పుడు ప్రిపేర్గా లేరు, నాకు తెలుసు ఆ సంగతి, కానీ చెయ్యక తప్పడం లేదు మా, నువ్వే ఇద్దరి మూడ్ కొంచెం సెట్ చేయాలి అని అన్నాడు వేద్ మైతుని చూస్తూ. సరే మావయ్య అని అంది మైథిలి చిన్నగా నవ్వి. నా బంగారం అని మైథిలికి మెటికలు విరిచి సైడ్ నుంచి హగ్ చేసుకున్నాడు వేద్. సారీ బంగారం, నాకు తెలుసు నువ్వు ఎంత బాధపడుతున్నావు అనేది. దీనికి 1000 రెట్లు వాళ్ళు బాధపడేలా చేస్తాను. అలా చేయకపోతే నా పేరు వేదాంశ్ నాయుడునే కాదు అని అనుకున్నాడు వేద్ మనసులో కోపంగా. మైథిలి వేద్ వంక చూసి, ఏం ఆలోచిస్తున్నావు మామా అంతలా, పద నువ్వు కూడా రెడీ అవ్వలేదు ఇంకా, వెళ్ళి రెడీ అవ్వు, ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు సంగతి నేను చూసుకుంటాను కదా అని చెప్పింది నవ్వుతూ. వేద్ నీకు ఆ సీతమ్మ తల్లి పేరు పెట్టినందుకు ఆవిడకు ఉన్నంత ఓర్పు ఉంది చిట్టి తల్లి నీకు అని అనుకున్నాడు వేద్ మనసులో. వేద్ని వదిలి చిన్ని దగ్గరికి పరుగు తీసింది పాప. మైథిలి రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ ప్రణతిని అందంగా రెడీ చేసి పుత్తడి బొమ్మలా రెడీ చేశారు నేత్ర అండ్ ఆద్యలు. అరే మా వదిన గారు చాలా బాగున్నారు, నేనే అబ్బాయిగా పుట్టాల్సిందే, వారిని సైడ్ చేసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని అని అంది మైతు ప్రణతిని సైడ్ నుంచి హగ్ చేసుకుని భుజం కొరుకుతూ. మమ్మీ అని చిన్నగా అరిచింది ప్రణతి మైతు కొరికిన చోట రుద్దుకుంటూ. రాక్షసి, కిందటి జన్మలో నువ్వు నిజంగానే రాక్షసివేమోనే, అందుకే ఇలా కొరుకుతున్నావు అని అంది ప్రణతి గుర్రుగా మైతు వైపు చూస్తూ. వేద్ ప్రణీ దగ్గరికి వెళ్ళాడు. మావయ్య ఏంటిదంతా, ఇంత సడన్గా నాకు ప్రణతికి ఎందుకు పెళ్లి చేస్తున్నారు అని అడిగాడు. అన్నీ నిదానంగా తెలుస్తాయి ప్రణీ, నువ్వు కూల్గా ఉండు, ఇది నీకు చిన్నికి చాలా ప్రీషియస్ టైం. నాకు తెలుసు మన అంతస్తుకి తగ్గట్టు నేను నా కూతురు పెళ్ళి చేయడం లేదు, కానీ నా దగ్గర ఇది తప్ప వేరే మార్గం లేదు. హోప్ you understand అని అన్నాడు వేద్ ప్రణీ భుజం తడుతూ. మామయ్య మీరు విక్కీ మామయ్య డాడీ ఎప్పుడు మా నలుగురికి the best ఇచ్చారు. మీరు ఇంత సడన్గా పెళ్ళి అంటే దాని వెనుక ఏదో బలమైన కారణం ఉంది నాకు తెలుసు, కానీ అదేంటో తెలుసుకోవాలని ఉంది అంతే అని అన్నాడు ప్రణీ.
గట్టిగా శ్వాస తీసుకుని వదిలి, ముందైతే నువ్వు వెళ్ళి నా కూతుర్ని నీ భార్యను చేసుకో, ఆ తర్వాత అప్పుడు నీకు విషయం చెప్తాను. అంతకు మించి ఇంకేం అడక్క ప్రణీ ప్లీజ్ అని అన్నాడు వేద్. మావయ్య మీరు ప్లీజ్ లాంటి వర్డ్స్ నా దగ్గర వాడొద్దు, నాకు ఏదోలా ఉంటుంది అని అన్నాడు ప్రణీ. సరే అయితే వెళ్ళి ప్రణతి రూమ్లో ఉన్నారు, వాళ్ళతో పాటు ఉండు, హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అవుతాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వేద్ ఫ్రెష్ అవ్వడం కోసం. ప్రణీత్ కూడా అక్కడి నుంచి ప్రణతి రూమ్ దగ్గరికి వచ్చాడు. అక్కడ మైథిలితో నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉన్న ప్రణతిని చూడగానే ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోయాడు ప్రణీ. లైట్ క్రీమ్ కలర్ చీర, దానికి రెడ్ కలర్ బార్డర్తో గోల్డ్ కలర్ డిజైన్స్తో ఆ చీర ప్రణతి కోసమే చేశారా అన్నట్టుంది ఆ చీర. పెదాలకి లిప్స్టిక్ అండ్ పాదాలకి వెండి మువ్వల పట్టీలు, అంతేకాకుండా పారాణితో నిండుగా ఉన్నాయి చూడడానికి. అలా కొంచెం మీదకి వెళ్తే పిడికడంతా నడుముని చీరతో అందంగా కవర్ చేస్తూ ఆ చీర ఎటూ కదలకుండా ఉండడానికి వడ్డానం పెట్టడం వల్ల చాలా అందంగా కనిపిస్తుంది చూడడానికి. ఇంకొంచెం పైకి వెళ్తే ఎద కిందకి ఉన్న గోల్డ్ హారం, ఇంకొంచెం పైకి వెళ్తే కంఠం కిందికి ఉన్న హారానికి తగ్గ నెక్లెస్, ఇంకొంచెం పైకి వెళ్తే ఎర్రటి లిప్స్టిక్ రాసిన పెదాలు, దాని పక్కనే బొగ్గకి చిన్న దిష్టి చుక్క, ముక్కుకి ముక్కెర, కాటుక పెట్టిన కళ్ళు, నుదుటిన కళ్యాణ తిలకం, దానిపైన బాసింగం, అందంగా అల్లిన పూల జడ, పాపిడ పిల్ల, చెవులకి పెద్ద పెద్ద బుట్టాలు, దాన్ని అల్లుకొని చెంపస్వరాలు, చేతులు నిండుగా గల్లు గల్లుమంటూ ఉండే మట్టి గాజులు, వాటికి ఇరువైపులా గోల్డ్ గాజులు, చేతులకి కూడా పారాని పెట్టి ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే అచ్చం దివి నుంచి భువిపైకి దివి వచ్చిన దేవకన్యలా ఉంది చూడడానికి. అలా తనకి కాబోయే భార్యని ఎంతసేపు నుంచి చూస్తూ ఉన్నాడో తెలీదు, కానీ అలా చూస్తూ ఉండిపోయాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ డోర్ వైపు చూసిన మైతుకి అక్కడ ప్రణీత్ ప్రణతిని చూస్తూ కనిపించడం చూసి చిన్నగా ముసి ముసి నవ్వులు నవ్వుతూ, ఏంటి అన్నయ్య గారు మా వదిన గారికి సైట్ కొడుతున్నారా అని అడిగింది అల్లరిగా నవ్వుతూ. అప్పుడు తేరుకొని చూశాడు ప్రణీబాబు మైతు వైపు. మైథిలి అల్లరిగా నవ్వుతూ I wing చేయడంతో ఏం లేదంటూ లోపలికి మైతు పక్కన కూర్చున్నాడు. ఎందుకో తెలియదు, చిన్నప్పటి నుంచి చూస్తున్నా తన బావే అయినా కూడా ఏదో కొత్తదనం కనిపిస్తుంది ప్రణతికి ప్రణీత్ని చూస్తూ ఉంటే. తెల్లని పంచె, దానికి gold colour border, white shirt, మెడలో పులిగోరు, ఒక చేతికి బ్రాస్లెట్, ఇంకో చేతికి వాచ్ పెట్టుకుని చూడడానికి రాజాలా ఉన్నాడు మన ప్రణీబాబు. ప్రణీత్ని అక్కడ చూడగానే సిగ్గు బిడియంతో కనురెప్పలు వాల్చేసింది ప్రణతి.
రోజూ చూసే భవన్ కదా, ఇప్పుడు కూడా చూస్తున్నాను. మరెందుకు నాకు ఇలా అనిపిస్తుంది? ఎందుకు నాలో ఈ కొత్త భయం? ఎందుకు నాకు భావన్ చూస్తూ ఉంటే ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది ప్రణతి బంగారం. ప్రణయ్ బాబు మాత్రం తన భార్య మనకి సైట్ కొట్టే పనిలో పడ్డాడు. వీళ్ళని చూసిన మైథిలికైతే చాలా హ్యాపీగా ఉంది. రే అన్నయ్య, అది ఎక్కడికి వెళ్ళిపోదురా, ఇక్కడే ఇంకొన్ని గంటలైతే లైఫ్ లాంగ్ నీతోనే ఉంటుంది అని చెప్పింది మైథిలి. ఏ మెంటల్, నోరు మూసుకో అని చిన్నగా కసిరాడు ప్రణయ్. అప్పుడే నేత్ర, లక్కీ, ఆద్య రావడంతో మైతు, ప్రణయ్ సైలెంట్ అయిపోయారు. అరే వా, నా కోడలు చాలా అంటే చాలా బాగుంది అని అంది లక్కీ ప్రణతి బుగ్గన ముద్దు పెట్టుకొని. చిన్నగా నవ్వింది చిన్ని. మరి రెడీ చేసింది ఎవరు? నా డార్లింగ్స్ కదా అని అంది మైథిలి నేత్రకి ఆద్యకి మధ్యలో నిల్చొని. ఇద్దరు భుజం మీద చేయి వేసి, అవును మా వదినలు అన్నిట్లో the best అని అంది లక్కీ. అబ్బో మీ వదినలే కాదు మా వదినలు కూడా అని అంది మైతు ఉక్రోషంగా. ఓయబ్బో అని మూతి తిప్పింది లక్కీ. మీకంటే మేమే the best వదిన ఆడపడుచులం అని నిరూపిస్తా అని ఛాలెంజ్ చేసింది మైతు. లక్కీ నేత్ర అండ్ ఆద్యని చూస్తూ. ప్రణతేమో ఓసై అవసరమా మనకి వీళ్ళతో అని అంది చిన్ని. నువ్వేంటి వదిన అలా అంటావు, వాళ్ళు మనల్ని ఎంతలా అవమానించారు, మరి మనం రివెంజ్ తీర్చుకోవాలి కదా అని అంది మైతు. సరిపోయారు ఇద్దరికి ఇద్దరు అని అంది చిన్ని లక్కీని మైతిని చూస్తూ. అప్పుడే రామ్ నుంచి ఫోన్ రావడంతో ప్రణీ బాబు పక్కకి వచ్చి హలో బావా అని అన్నాడు ప్రణీ. ప్రణీ కంగ్రాట్స్ రా, నా చెల్లిని నీ చేతిలో పెడుతున్నా, దానికి ఏ కష్టం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదేరా అని అన్నాడు రామ్ ఎమోషనల్ అవుతూ. బావా నాకు తెలీదా నీకు చిన్ని అంటే ఎంత ఇష్టమో, నా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటాను బావా అని అన్నాడు ప్రణీ నమ్మకంగా. ఆ నమ్మకంతోనే నీకు నా చెల్లిని ఇస్తున్న ప్రణీ అని అన్నాడు రామ్. నువ్వు ఇక్కడ లేవన్న లోటు మాత్రం అందరికీ స్పష్టంగా తెలుస్తుంది బావా, ముఖ్యంగా మైథిలిలో నేను ఆ దిగులు స్పష్టంగా చూస్తున్నాను. నువ్వు కూడా త్వరగా వచ్చేస్తే మీరు కూడా పెళ్లి చేసుకోండి బావా అని అన్నాడు ప్రణీ. ఆ మాటకి ఒక్కసారిగా గుండెంతా బాధతో మెలిపెట్టి తిప్పుతున్నట్టు అనిపిస్తుంటే మాటలు కూడా రాక నేను మళ్ళీ కాల్ చేస్తా ప్రణీ, అందరూ జాగ్రత్త అని చెప్పేసి కాల్ కట్ చేసేసాడు రామ్. ఒక్కసారిగా అతని బాధంతా లావాలై ఎగిసిపడుతుంది. బలంగా కళ్ళు మూసుకున్నాడు రామ్. ఆ మూసిన కనుపాపల మధ్య అందంగా నవ్వుతూ బుట్టబొమ్మలా ఉన్న మైథిలి రూపమే కళ్ళ ముందు కదలాడుతుంటే అప్రయత్నంగా తన కళ్ళలో నుంచి నీళ్లు కారిపోయాయి.
కొన్ని నిమిషాలు అలాగే ఉండిపోయాడు రామ్. లేదు, ఇంక నేను చూస్తూ ఉండకూడదు. ఒక్కసారి ప్రణయ్ చిన్నీల పెళ్లి జరిగితే అప్పుడు నీ పుట్టు పూర్వోత్తరాలన్నీ నేను వెలికి తీస్తాను ప్రియా. అయినా ఆవిడెందుకు ఇలా సొంత ఫ్యామిలీనే రోడ్డున పడేలా చేస్తుంది? పోనీ అమ్మ నాన్న మిగతా వాళ్ళ మీద అంటే ఆస్తి కోసం అనుకోవచ్చు, కానీ ప్రేమ్ మామ మధ్యలో ఏం చేశాడు? మామకి ఎందుకు యాక్సిడెంట్ అయ్యేలా చేసింది ఆవిడ అని ఆలోచిస్తూ ఉన్న రామ్ బుర్ర బద్దలైపోయేలా ఉంది. అప్పుడే వేద్ నుంచి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి హలో నాన్న చెప్పండి అని అన్నాడు Ram. Ram, just listen to me. నువ్వు చిన్ని పెళ్ళి అయిన తర్వాత అంటే రేపు అంటూ ఏదో చెప్తుంటాడు. నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి అని అన్నాడు వేద్ బేస్ వాయిస్తో. కానీ నాన్న మీకు ఈ విషయం ఎలా తెలుసు అని అడిగాడు రామ్ ఆశ్చర్యంగా. నేను నీ బాబునిరా అని అన్నాడు వేద్ యాటిట్యూడ్గా. చిన్న సైడ్ స్మైల్ వచ్చి చేరింది తండ్రి కొడుకుల పెదవుల మీద. రామ్ మాట్లాడుతూ, కానీ ప్లాన్ మొత్తం అయ్యే వరకు మైతుని మీరే చూసుకోవాలి డాడీ, దానికి ఏమైనా అయితే నేను ఒక్క క్షణం కూడా ప్రాణాలతో ఉండలేను అని అన్నాడు రామ్ బాధగా. అది నా కోడలు రా, దాని జోలికి ఎవరైనా రావాలి అంటే ముందు ఈ వేద్ని దాటుకొని వెళ్ళాలి అని చెప్పాడు సీరియస్గా. అప్పుడే నేత్ర రావడంతో కాల్ కట్ చేశాడు వేద్. రామ్ కూడా ఆలోచనల్లో పడిపోయాడు. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.